కోట్ల రూపాయల అవినీతిని బయట పెడితే ఇప్పటి వరకు సమాధానం చెప్పలే. మొన్ననే 6,000 కోట్ల రూపాయల అవినీతి కుంభకోణాన్ని బయట పెడితే ఇప్పటికీ ముఖ్యమంత్రి మాట్లాడతలేడు. ఎందుకంటే అవి వాస్తవాలు కాబట్టి, వారికి సమాధానం చెప్పే దమ్ము ధైర్యం లేదు కాబట్టి, కేవలం ఎంతకాలం ఉంటాడో తెలియదు కాబట్టి, ఉన్నంత కాలం దోచుకోవాలన్న ఆకాంక్ష ఉన్నది కాబట్టి కేవలం దోపిడీ కోసమే ఈ ప్రభుత్వం ఉన్నదని తెలియజేస్తా ఉన్నాను. ఇచ్చిన ఏ ఒక్క సంక్షేమ కార్యక్రమం చేయలేదు, ఇస్తామన్న ఇండ్లు ఇవ్వలేదు, ఇస్తామన్న పెన్షన్లు ఇవ్వలేదు, ఇస్తామన్న రైతు బంధు ఇవ్వలేదు, ఇస్తామన్న రుణం మాఫీ చేయలేదు, నిరుద్యోగ భృతి ఇవ్వలేదు, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వలేదు. కేవలం మళ్ళీ మాటల గారడితో మన ముందుకు వస్తున్నటువంటి ఈ ప్రభుత్వం కేవలం మళ్ళీ మోసం చేయడానికి మాత్రమే వస్తున్నారు. నేను మీకు మాటిస్తున్నా, మీకు తెలుసు, మీ మహేష్ ఒక్కసారి మాటిస్తే మాట తప్పడు. ఖచ్చితంగా రేపు మన ప్రభుత్వం వస్తుంది, ఖచ్చితంగా రామరాజ్యం వస్తుంది, ప్రతి కుటుంబానికి సంక్షేమ నిధులు వస్తాయి, ప్రతి కుటుంబం తప్పకుండా రామరాజ్యంలో క్షేమంగా ఉంటారు. కానీ ప్రభుత్వం చేసేటువంటి అరాచకాలు, ఈరోజు ఈ ప్రభుత్వం చేసే అరాచకాల మీద నేను పోరాటం చేస్తున్నా. మీ బిడ్డగా, మీరు ఆశీర్వదించి పంపినటువంటి బిడ్డగా నేను ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తున్నా. ఈ ప్రభుత్వాన్ని ఎప్పటికప్పుడు ప్రశ్నించే గొంతుకై ప్రశ్నిస్తున్నా. మనకు రావాల్సినటువంటి నిధులు తీసుకొస్తున్నా. మొన్ననే 100 కోట్ల రూపాయలతోటి రోడ్లు మంజూరు చేపించినాం. ఇవన్నీ కూడా రోడ్లు అవుతాయి. నేను మీకు మాటిస్తున్నా, ఈ నిర్మల్కి రావాల్సిన ప్రతి రూపాయి నేను పోరాటం చేసైనా కొట్లాడైనా నేను తీసుకొచ్చి మీ సంక్షేమం చేపిస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మనకిస్తామని ఇచ్చినటువంటి మాటలు ఎందుకు నెరవేర్చలేడో అడుగుతున్నా. మనకిచ్చిన హామీలు దేనికోసం మీరు నెరవేర్చలేరు అని ప్రశ్నిస్తున్నా. నేను మీకు ఆ రోజు చెప్పిన, ఇక్కడ ఇల్లు లేని ప్రతి పేదవాడికి ఖచ్చితంగా ఇల్లు ఇప్పిస్తానని చెప్పిన, అది ప్రైమ్ మినిస్టర్ ఆవాస్ యోజన కింద కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు కాబట్టి ధైర్యంగా చెప్పిన కాబట్టి నేను ఖచ్చితంగా మీకు ఇల్లు లేని వారికి ఇల్లు కట్టించే బాధ్యత నాదని చెప్పగలుగుతున్నా. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఏ నిధైనా, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఏ సంక్షేమ కార్యక్రమమైనా మీ వరకు చేర్చే బాధ్యత నాకున్నది. ఈరోజు కేంద్రంలో నరేంద్ర మోడీ గారు బలపడితే, కేంద్రంలో నరేంద్ర మోడీ గారు గెలిస్తే మీ మహేష్ అన్నకు బలం పెరుగుతుంది. ఈ రోజు మీ మహేష్ అన్న వెంబడి కేవలం 8 మంది ఎమ్మెల్యేలమే ఉన్నాం. ఈ రోజు 8 మంది ఎమ్మెల్యేలమే ఇంత పోరాటం చేస్తున్నాం.